జిల్లా mantralayam శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో తీవ్ర విషాదం నెలకొంది. హంపిలో జరుగుతున్న రాఘవేంద్ర స్వామి ఆరాధన కోసం వేద విద్యార్థులతో వెళ్తున్న తుపాను వాహనం బోల్తా పడింది. కర్ణాటక సింధనూరు సమీపంలో జరిగిన ప్రమాదంలో ముగ్గురు వేద పాఠశాల విద్యార్థులు, ఒక డ్రైవర్ మృతి చెందారు. మృతులు mantralayam, ధారవాడ, గంగావతి ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. ప్రమాదం పట్ల mantralayam పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థస్వామి తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ శివరాజ్ కుమార్ అందిస్తారు. శివరాజ్ కుమార్, అసలు ఎలా జరిగింది ప్రమాదం?
శ్రీదేవి, ఏదైతే mantralayam శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం నుంచి ఏదైతే గురు విద్యార్థులు హంపిలో జరిగే ఆరాధనోత్సవ కార్యక్రమానికి బయలుదేరడం జరిగింది. దాదాపు తుఫాన్ లో విద్యార్థులతో కలిసి ఏదైతే ఆరాధనోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్ళిన ఈ వాహనం ఏదైతే యాక్సిల్ కట్ కావడంతో ఒక్కసారిగా వాహనం పల్టీలు కొట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కర్ణాటక రాష్ట్రం సింధనూరు వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఏదైతే వేద పాఠశాలకు చెందిన ముగ్గురు గురు విద్యార్థులు అలాగే డ్రైవర్ అక్కడిక్కడే మృతి చెందడం జరిగింది. ఈ సమాచారం ఏదైతే తెలుసుకున్న స్థానికులు హుటాహుటిన స్థానిక హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఎవరైతే మృతులు ఉన్నారో వీరు mantralayam, ధారవాడ అలాగే గంగావతికి చెందిన వారిగా గుర్తించడం జరిగింది. ఈ ప్రమాదం పైన ఏదైతే రాఘవేంద్ర స్వామి పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామి స్పందించారు. ఏదైతే మృతి చెందిన కుటుంబాలకు తాము అండగా ఉంటామని చెప్పి ఇప్పటికే పీఠాధిపతి స్పష్టం చేయడం జరిగింది. ఏదైతే ప్రమాదం పైన దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పీఠాధిపతి ఎవరైతే శత్రాఘాతం ఉన్నారో వారికి చికిత్స నిమిత్తం ఎక్కడైతే హాస్పిటల్స్ ఉన్నారో వారికి ఏదైతే మఠం అన్ని చికిత్స ఇస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. ఎవరైతే ఇప్పుడు మృతి చెందారో వారిని వారి మృతదేహాలను ఏదైతే స్వగ్రామాలకు తరలించేందుకు సిద్ధమవుతున్నారు. ఏదైతే జరిగిన ప్రమాదం పైన ఇటు మఠాధిపతులు ముఖ్యంగా అక్కడ స్థానికులతో మాట్లాడి ఎవరైతే ఇప్పుడు చికిత్స పొందుతారో వారికి మెరుగైన చికిత్స అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే పీఠాధిపతి ఆదేశించడం జరుగుతుంది. మరోవైపు ఎవరైతే మృతి చెందారో వారి మృతదేహాలను వారి స్వగ్రామాలకు తరలించేందుకు స్థానికులైతే సిద్ధమైందని చెప్పచ్చు. శ్రీదేవి.
Right Shivraj, thank.